Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి మురళీనగరు. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. అలాగే ఫేసింగ్ వచ్చి నార్త్ ఈస్ట్ బాల్కనీ, అలాగే నార్త్ ఈస్ట్ కూడా ఎంట్రన్స్ అండి. రెండు వైపులు కూడా మనకి గుమ్మాలు ఉన్నాయి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి తొమ్మిది వందలండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఏడు వందల యాభై, కామన్ కార్ పార్కింగ్ కలిపి తొమ్మిది వందలు వస్తుందండి. ఈ ఫ్లాట్ అయితే ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉంది. అలాగే మనకి బ్యాంక్ లోన్ వస్తుంది, లిఫ్ట్ కూడా ఉందండి. అలాగే నార్త్ ఈస్ట్ బాల్కనీ అనమాట. అంటే నార్త్ ఈస్ట్ కూడా మనకి ఎంట్రన్స్ ఉంది, బాల్కనీలు కూడా ఉన్నాయండి. దీని కాస్ట్ ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. అలాగే ఈ ఫ్లాట్ ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. మీకు బ్యాంక్ లోన్ అయితే మాత్రం ఒక ఇరవై ఐదు లక్షల వరకు అయితే లోన్ వస్తుందండి. ఇది ఇది ఆల్రెడీ ఇరవై రెండు లక్షల దాకా వేరే బ్యాంక్లో లోన్లో ఉందండి ఆల్రెడీ. ఇది మనకి బల్లిమారి వీధికి వచ్చేసి ఇది సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్ కరెక్ట్గా ఈ ఫ్లాట్ వరకు. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి, నార్త్ ఈస్ట్. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. అయితే చాలామంది కూడా మనకి రోడ్డు సైడ్ ప్లాట్ అంటే చాలామంది ఇష్టపడతారండి. అలాంటిది దొరకటం మనకు రేర్గా ఉంటే అటువంటిది ఇది రోడ్డు సైడ్ ప్లాటేనండి. వెంటిలేషన్ బాగుంటుంది. అలాగే మనకి బయట బాల్కనీ కూడా వస్తుందన్నమాట. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇరవై తొమ్మిది లక్షలు, కొద్దిగా బార్గెన్ కూడా ఉందండి దీనికి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే మేము పెట్టే ప్రాపర్టీ కాకుండా ఇంకా మీకు ఏమైనా ప్రాపర్టీస్ కావాలన్నా, లేదు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా మా ఛానల్లో మేము పోస్ట్ చేస్తాం. అలాగే మా నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము మీకు సేల్ చేసి పెడతాము. అలాగే మీకు కావాలన్నా కూడా మేము ఏ ప్లాట్ కావాలో, ఏ బడ్జెట్లో కావాలన్నా మేము చూపెడతామండి. Thank you.